ఉదయం నుండి పడిగాపులు రాసిన వాహనదారులకు ఆర్టీఓ అధికారులు వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇవ్వకపోవడంతో వాహనదారులు, వాహన యాజమాన్యులు ఆగ్రహించారు. ఆర్టీఓ కార్యాలయం ఎదుటనే వాహనదారులు ఆందోళనకు దిగారు. అక్కడే రాస్తారోకో నిర్వహించడంతో వాహనాలు ఎక్కడికక్కడ స్తంభించిపోయాయి. ఈ సందర్భంగా వాహనదారులు మాట్లాడుతూ మార్చి వరకు కొందరు స్లాట్ బుక్ చేసుకున్నామని, ఎఫ్సీ చేయకుండా ఆర్టీఓ అధికారులు ఏజెన్సీలు ఇబ్బందులు పడుతున్నారని వాహన యజమానులు, వాహన డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇవ్వరని, ఏటీఎస్ సెంటర్లకు వెళ్లాలని, అక్కడిస్తారని ఆర్టీఓ అధికారులు చెప్తున్నారు. ఫిట్నెస్ సర్టిఫికెట్లు లేకుండా రోడ్లపైకి వెళ్తే ఆటో అధికారులు పోలీసు ఫైన్ వేస్తారని, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని వాహనదారులు ప్రశ్నిస్తున్నారు. తక్షణమే అధికారులు స్పందించి చలానా కట్టిన వాహనాలన్నిటికీ ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పొద్దు నుంచి మేము డ్రైవర్స్ అండ్ ఓనర్స్ ఉన్నాము. ఇక్కడ ఎఫ్సీలకు కమ్సే కమ్ అంటే ఒక నూట యాభై బండ్లు పైన ఉన్నాయి సార్. ఈ రోజుకి వచ్చిన బండ్లకి మా కాడ పర్మిషన్ లేదు అన్నారు సార్. మాది ఎప్పుడో మూడో తేదీ రెండో తేదీ ఉంది సార్ మాది. వీళ్ళకి వచ్చినది న్యాయం లేదు, వీళ్ళకు ఈరోజు చేయలేదు. పొద్దున్న తొమ్మిది గంటలకి వచ్చాను సార్. నాకు మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే నేను కూడా వచ్చాను బండి తీసుకొని పేపర్లు తీసుకొని చూద్దాము అని. కానీ వీళ్ళకే న్యాయం జరగలేదు సార్. ఈరోజు ఈరోజు టైం అయిపోతుంది, రోడ్డు అయిపోతే వీళ్ళే ఫైన్. ఇప్పుడు ఆటో తోలుకునే అన్నలు ఉన్నారు, ఓనర్లు ఉన్నారు, ఓనర్ కమ్ డ్రైవర్లు ఉన్నారు. లారీ తోలుకుంటే వాళ్ళకు ప్రతి ఒక్కటి సార్ రోడ్డు ఎక్కితే ఫైనే. మాకేంది సార్ రెస్పాన్సిబిలిటీ? ఎఫ్సీ ఇప్పుడు ఎఫ్సీ లేకుండా మేము రోడ్డు ఎక్కుతే సార్ అసలు మాట్లాడలేదు సార్ మాతో.
మేడంతో మా మేడంతో మాట్లాడినావా? మేడంతో మాట్లాడుతువా?
ఇప్పుడు మేము రోడ్డు ఎక్కుతాం సార్, సరే మీరు ఎవరో చెప్పినారని రోడ్డు ఎక్కుతాము, మా బండ్లు పట్టుకోరని ఏం గ్యారంటీ సార్?
అదే కదా, ఆ, ఆ.
ఆ బండ్లు పట్టుకొని మళ్ళీ ఫైన్ వేయరని ఏం గ్యారంటీ? మా గ్యారంటీ ఏంది సార్?
అంతేలే, కరెక్ట్.
మాకు తెలియాలి. అదేం చలానా కట్టాము, అదేందో ఆన్లైన్ అంటే మాకేదో తెలియదు. ఎప్పుడో ఒకటో తారీఖు వచ్చిందంట సార్. అంతవరకు మాకు ఎఫ్సీ డేట్ ఎందుకు ఇచ్చారు సార్? పాసింగ్ డేట్లు ఎందుకు ఇచ్చారు? మాకు మాకు తెలియదు కదా అది. అదేందో న్యాయం చేయండి సార్ అందరు కలిసి. మేము మీ నమ్మకం లేదు సార్, నమ్మకం లేదు సార్, నమ్మకం లేదు, నమ్మకం లేదు సార్.
సరే అన్న, నీకు ఎస్సీ టైం అయిపోయింది. ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం. అదే ఓనరు, నేను కరెక్ట్ క్వశ్చన్ అడిగినా నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పు. అదే ఓనరు ఎస్సీకి టైం అయిపోయింది, ఎస్సీకి కట్టావు డబ్బులు, ఎస్సీ టైం ఈరోజు ఎస్సీ టైం చేయలే, నువ్వు రోడ్డు ఎక్కినావు, నీకు ఫైన్ వేయడా?
మీరు లేదా అటు వచ్చేయండి, పక్క వచ్చేయండి. ఇందాక తీసుకున్నావా? మళ్ళా కట్టాలంట.
ఎండ ఉంది అసలు, మొహాలే రావడం లేదు.
ఇంకో దానికి ఒక రూల్ ఉందా మేడం?